అలానే వైజాగ్ డేటా సెంటర్, ఇది ఆ, అదానికి ఇచ్చేశారు రాష్ట్ర ప్రభుత్వ భూమి. చంద్రబాబు నాయుడు రెండు వేల పంతొమ్మిదిలో అరవై ఎకరాలు ఇస్తే ఆ రెండు వేల దాన్ని రద్దు చేశాడు జగన్. జగన్ రద్దు చేసి ఆయన అరవై ఎకరాలు కాదు నూట ముప్పై ఎకరాలు ఇచ్చాడు. మరి నూట ముప్పై ఎకరాలు ఇవ్వడానికి గల కారణాలు ఏంటి? ఏ బేస్ మీద ఇచ్చాడు? ఎందుకు ఇచ్చాడు? మరి ముందెందుకు రద్దు చేశాడు? దీని మీద ఎంక్వైరీలు ఏమైనా జరిగే పరిస్థితి ఉందా? ఈ చంద్రబాబు ప్రభుత్వం చేస్తుందా అంటే చెయ్యదనే అనుకోవాలి. అది నూట ముప్పై ఎకరాలు దాదాపుగా ఆరేడు వేల కోట్ల విలువైంది. అట్లా కాకుండా ఇప్పుడు కొత్తగా వచ్చే పోర్ట్లు ఉన్నాయి. రామాయపట్నం పోర్ట్, అది కమ్మ వ్యాపారవేత్త చేతుల్లోకి వెళ్ళేటువంటి అవకాశం ఉంది. దాన్ని కూడా అదాని హస్తగతం చేసుకోవచ్చని, మూలాపేట కూడా అదే మాదిరిగా జిందాల్ హస్తగతం అయ్యేటువంటి పరిస్థితులు ఉన్నాయని వినపడుతుంది. ఇంకా మచిలీపట్నం పోర్టు కూడా ఈ కమ్మారెడ్డి కులాలకు సంబంధించిన వాళ్ళ చేతుల్లోనే ఉంది. మరి అది ఎవరికి పోతుందో తెలియదు.